అమ్మా కనకదుర్గ, పన్నెంటి బిడ్డను ప్రసాదించావమ్మా. అమ్మా రంజని, అచ్చం నీ పోలికే చూడమ్మా. రంజని, అందరి ముందు నీ బ్రతుకు అల్లరి పాలు కాకూడదమ్మా.
అందుకే పుట్టగానే చెత్తకుండీలో విసిరేయమని డాడీ చెప్పారు.
ఇప్పుడు నువ్వు నాకు బిడ్డవి మాత్రమే కాదమ్మా, ఒక బిడ్డకు తల్లివి.
నో, ఆ కూలివాడి కొడుకు మొహం చూస్తే నాకు ఎలర్జీ పుడుతుంది, ముట్టుకుంటే అసహ్యం వేస్తుంది. వీడిని నా పక్క నుంచి తీసేయి, లేకపోతే గొంతు పిసికి చంపేస్తాను.
అది కాదమ్మా.
గృహలక్ష్మి గారు, రాయిని ఆడదగా మార్చిన శ్రీరాముడే మళ్ళీ పుట్టిన ఈ బండరాయిని మాత్రం మార్చలేడు. పేగు తెంచుకు పుట్టిన వాడిని పక్కలో ఉండని ఆడదాన్ని, పుస్తే కట్టిన వాడిని గౌరవించిన ఇల్లాలని తల్లైన పాపానికి మీరు క్షమిస్తారేమో గాని నేను క్షమించను. ఇది మీ నాన్న నీకిమ్మన్న ఆస్తి, ఈ బిడ్డ నా ఆస్తి. మొగుడికి బదులు డబ్బుతో కాపురం చేయి, బిడ్డకు బదులు ప్రెస్టీజ్కి పాలిచ్చి పెంచుకో.
బాబు రాజు ఆగరా.
వద్దు బామ్మ, కలిగిన దాన్ని కడుపును పుట్టిన వీడి కూలివాడి బిడ్డగానే పెరుగుతాడు.
బాబు, పసిపిల్ల ఆవేశం లేదన్నదని అలిగి వెళ్ళబోకు.
పసిపిల్ల, పసిబిడ్డను గొంతు పిసికి చంపాలనుకున్న ఈ పాషాణం పసిపిల్ల కాదు, ప్రపంచంలో కల్లా వింత జంతువు, బిడ్డను కన్న ఏకైక గొడ్రాలు. మీ అహంకారపు కూతురు తల్లైతే ఆడతనం వస్తుందని ఆశపడ్డారు. ఈ కూలివాడిని వెతుక్కుంటూ వచ్చి ప్రాధేయపడ్డారు. పుట్టిన బిడ్డ మీద పాశం పెంచుకోలేని రాతి మనిషి నాకు అక్కర్లేదు.
మమ్మీ, ఆ రోజు ఆ రోజు డాక్టర్ ముందు ఇదంతా కనకదుర్గమ్మ మహత్యం అన్నావు, ఇది నీ మహత్యం అన్నమాట. ఆ కూలివాడికి సపోర్ట్ చేసి
ఎవరే కూలి? అసలు నువ్వు నువ్వు కూలిదానివి.
అమ్మ గృహలక్ష్మమ్మ.
నువ్వాగు సరోజనమ్మా, ఇన్నాళ్ళు నిన్ను చెప్పొద్దని ఆపు చేశాను. ఈ రోజు గతం చెప్పకపోతే దీని బ్రతికి భవిష్యత్తు ఉండదు. ఏమే, మొగుణ్ణొద్దన్నావు, కన్నవాణ్ణి విసిరేశావు, ఇంకా ఎవరి మీదే నీ ప్రేమ? డబ్బు మీద? నువ్వు డబ్బులో పుట్టాననుకుంటున్నావా? కోట్లు సంపాదించిన కోటేశ్వరరావు నీ తండ్రి అనుకుంటున్నావా? కాదు, నీ తండ్రి ఒక రైల్వే కూలి.